హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
గోపి గారండి మాట్లాడేది?
ఏంటండి?
గోపి గారేనండి?
అవునండి,
నమస్తే అన్న.
చెప్పండి సార్, వినిపిస్తుంది.
అదే అన్న, మీ వీడియోలు చూశాను, దా ఊరికే మాట్లాడదామని చేశాను.
ఓకే.
అన్న, మీరు బైబిల్ని అంత దారుణంగా వక్రీకరిస్తున్నారు కదన్నా.
అవునా?
అంటే దాంట్లో తప్పులు ఉన్నాయని, అది కరెక్ట్ కాదని చెప్తున్నారు కదా.
అంటే బైబిల్ చదివారా మీరు?
లేదన్న, పూర్తిగా చదవలేదు.
మరి చదవనప్పుడు వక్రీకరిస్తున్నారు అనే మాట ఎలా మాట్లాడగలిగారు?
ఏదన్నా
ఏ ఉద్దేశంతో అది తెలుసుకోవచ్చా?
పూర్తిగా చదవలేదు కానీ బైబిల్ గురించి అయితే తెలుసు అన్న నాకు.
కాదు తమ్ముడు, ఇప్పుడు మీరేమన్నారు? బైబిల్ వక్రీకరిస్తున్నారు అన్నాడు.
బైబిల్ తప్పని చెప్తున్నారు.
అన్నప్పుడు మరి పూర్తిగా బైబిల్ నేనైతే చదివాను, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా పూర్తిగా చదివా. మరి చదివినప్పుడు నాకు అర్థమైంది కదా. ఇప్పుడు మీరు చదవకుండా వక్రీకరిస్తున్నారనే మాట మాట్లాడటం అది కరెక్ట్ అంటారా?
అదే అన్న, నేను అనేది ఏంటంటే, నేను తెలుసుకున్నంత వరకు పూర్తిగా చదవలేదు కానీ నేను తెలుసుకున్నంత వరకు బైబిల్ అనేది ఒక మనిషిని సరి సరైన మార్గంలో తీసుకెళ్లే గ్రంథం అని నేను తెలుసుకున్నాను. అది మీరు పూర్తి
ఏది అంటే మత గ్రంథం సరైన మార్గంలో తీసుకెళ్లేదా, అది పాటించే వాళ్ళు సరైన మార్గంలోకి వెళ్ళేవాళ్ళ? అది క్లారిటీ ఇవ్వండి ఫస్ట్.
నేను తెలుసుకున్నంత వరకు అన్న, నేను తెలుసుకున్నంత వరకు ఆ బైబిల్ అనే గ్రంథం ఒక మనిషిని సరైన మార్గంలోకి తీసుకెళ్తుంది అనే ఆలోచనతో నేను ఉన్నాను
అదే ఏ పాయింట్తో తీసుకెళ్తుంది? ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నన్ను సరైన మార్గంలో తీసుకెళ్లాలంటే బైబిల్ తీసుకెళ్తున్నాను, ఏ రకంగా తీసుకెళ్తుంది?
అన్న. అదే అదే అడుగుదామని అన్న మిమ్మల్ని నేను ఫోన్ చేసింది ఏంటంటే, మీరు పూర్తిగా చదివాను అని అన్నారు. ఎందుకంటే నాకంటే ఎక్కువగా మీకు తెలుసు.
ఇప్పుడు సరైన మార్గంలో తీసుకెళ్లాలంటే దాంట్లో నీతి ఉండాలి,
అన్న అన్న
ఓకేనా? ఇప్పుడు వేమన వేమన పద్యాలు ఉన్నాయి, సుమతి శతకాలు ఉన్నాయి, వీటిలో ఏముంటుంది చెప్పండి?
శతకాల్లో పద్యాల్లో మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు అన్న.
చెడు ఉండదు, చెప్తాం. అదే అదే మీరు పొరపాటు. నీతి ఉంటుంది. సుమతి శతకంలో, వేమన శతకంలో నీతి ఉంటుంది, నీతిగా ఎలా ఉండాలో ఉంటుంది. రామాయణం చదివాం, కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలో ఉంటుంది,
అన్న
ఏం తప్పు చేయకూడదో ఉంటుంది, ఏం ఏం చేయాలో ఉంటుంది. పరాయిన స్త్రీని ఆశిస్తే నువ్వు చస్తావని చెప్పి రామాయణం చెప్పింది. పరాయి స్త్రీ జోలికి వెళ్తే చస్తావని చెప్పి భారతం కూడా చెప్పింది. అనవసరంగా ఆశపడితే, వేరే వాళ్ళ సొమ్ము కోసం ఆశపడితే చస్తావని చెప్పి కూడా భారతం చెప్పింది.
అంటే అసలు మనిషి ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఏమి చేయాలి అని మొత్తం రామాయణాలు భారతాలు ఇవన్నీ చదువుకుంటే సరిపోద్ది. మనిషి జీవన విధానం ఎలా ఉండాలి, ఇది నాకు తెలిసి. మీరు బైబిల్లో ఏముందో చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. మరి ఆ మంచి ఏదో మీకు మీకు అనిపించిన మంచి చెప్పండి, పర్వాలేదు.
అన్న మంచి అంటే అన్న, నేను గత పదకొండు సంవత్సరాల క్రితం నేను అంటే మీరు తప్పుగా అనుకోవద్దన్న, నేను చర్చి దగ్గర నుంచి కూడా మా ఫ్యామిలీస్ అంతా క్రైస్తవులే.
అయ్యయ్యో పర్లేదు చెప్పు.
అంటే బైబిల్ చదువుకోనో లేకపోతే ఇంకోటనే కాదు, క్యాస్ట్ పరంగా కొంతమందిని క్రైస్తవులు అని పిలుస్తారు కదా, ఆ విధంగా క్రైస్తవు.
క్యాస్ట్ పరంగా ఏం పిలవరే. సరే మీకు తెలిసింది చెప్పండి, నాకు తెలిసింది నేను చెప్తాను.
నేను ఒక పదకొండు సంవత్సరాల కిందట గంజాయను మందు ఏది అంటే ఎక్కువగా ఎడిక్ట్ అయిపోయాను అన్న పర్సన్ని. నేను బాగా ఎక్కువ ఎడిక్ట్ అయిపోయాను. అంతకుముందు చర్చికి వెళ్ళేవాడిని ఎప్పుడన్నా ఒక వారం, యేసు ప్రభు దేవుడు అని మాత్రం తెలుసు కానీ బైబిల్లో పూర్తిగా వివరణ నాకు తెలియదు అన్న.
అదేలే, పుట్టుకతోనే మీరు క్రైస్తవులు కానీ.
పూర్తిగా అది బైబిల్ ఒక వచనం చదివి లేదా ఒక అధ్యాయం చదివి ఒక పాస్టర్ చెప్తేనో అలా కాదు. క్రైస్తవులు అంటే మా నాయనమ్మ మా తాతయ్య వాళ్ళు యేసు ప్రభుని నమ్మారు, మేము క్రైస్తవులం అని అలా చెప్పుకొని తిరిగేవాళ్ళం.
అంతే అంతే. Okay okay super.
అలాగే కొంతకాలం అయిన తర్వాత నేను కొద్దిగా చెడు అలవాట్లకి దూరం అయ్యానన్న. రోజుకి కనీసం ఫుల్గా మందో సారానో గంజాయి తాగటం అలవాటు చేసుకొని తల్లిని కూడా ఇబ్బంది పెట్టేవాడిని. మ్యారేజ్ అవ్వలేదు అప్పుడు.
ఆహా, ఓకే ఓకే ఓకే.
తర్వాత యేసు ప్రభు అనే ఆయన బైబిల్ గ్రంథంలో ఎక్కడో ఒక మైక్లో విన్నాను నేను, చర్చికి వెళ్ళి కాదు, మా ఇంటి దగ్గర చర్చ్ ఉంది, మైక్ ద్వారా విన్నాను. దేవుడు ఎక్కడ నివసిస్తాడు అంటే ఒక నాలుగు కట్టడాల్లో కాదు నివసించేది, పరిశుద్ధమైన దేవుని ఆలయం మనిషి శరీరమే. ఆయన నమ్ముకోవాలి, ఆయన ఆశ్ర ఆయన్ని ఆరాధించాలి అంటే నీ శరీరము పరిశుభ్రంగా పరిశుద్ధంగా ఉండాలి అని ఆ మైక్లో విన్నాను. తర్వాత నా పరిస్థితి దారుణంగా అయిపోవటం, అంటే కొద్ది కాలంలో చనిపోతానన్న సిచ్యువేషన్కి వెళ్ళినప్పుడు ఒకసారి నేను ఈ వెళ్ళి కొద్దిగా తెలుసుకుంటే బాగుంటది కదా, ఏంటో చూద్దాం ఆలోచన నా అంతటికి నాకు వచ్చిందన్న.
సూపర్, బాగా చెప్పావు. అంటే ఇప్పుడు నువ్వు చెడిపోవటానికి కారణం ఎవరు?
నేనేనన్న
నువ్వు బాగుపడటానికి కారణం
కారణం అనేది అదే చెప్తున్నానన్న నేను. ఒక్క నిమిషం
కాదు కదా తమ్ముడు, నువ్వు చెడిపోవడానికి కారణం నువ్వు కాదు, నువ్వు చెప్పిన ఆన్సర్ తప్పు. మీ అమ్మగారు మీ నాన్నగారు నిన్ను సరైన మార్గంలో పెంచడం చేతకాలేదు వాళ్ళకి.
అన్న. నేను లేదన్న, మా అమ్మగారు మా గురించి చాలా కష్టపడ్డారు.
కాదు కాదు తమ్ముడు, ఇప్పుడు నువ్వు బైక్ వేసుకొని వెళ్తున్నావు, నువ్వు గుద్దావంటే తప్పు నీది, బైక్ది కాదు.
అన్న.
గుర్తుపెట్టుకో. నువ్వు గుద్దావు అంటే తప్పు నీది, బైక్ది కాదు.
అవును.
నాది కాదు తప్పు బైక్ది అంటే ఒప్పుకుంటారా? అలానే మీ అమ్మగారు మీ నాన్నగారు నిన్ను పెంచే విధానం కరెక్ట్గా లేదు కాబట్టి నువ్వు చెడిపోయావు.
నాకు అనిపించింది.
నేనున్నాను, నేను దేవుణ్ణి నమ్మలేదు, యేసు నమ్మలేదు, ఏ మరి నేను కరెక్ట్గా బతుకుతున్నాను కదా అంటే మా అమ్మగారు మా నాన్నగారు నన్ను కరెక్ట్గా పెంచారు, నాకు ఏ అలవాట్లు ఈ రోజు కూడా.
అన్న అన్న
అలానే భారతదేశంలో చాలా మంది ఉన్నారు ఏ అలవాటు లేని వాళ్ళు. మరి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కరెక్ట్గా పెంచారు కాబట్టి అలా ఉన్నాడు.
అన్న
వాడికి డబ్బులు ఇచ్చి ముద్దు చేసి బైక్ కొనిస్తే వాడు చెడిపోతాడు, అది కామన్ అది.
అన్న చిన్న విషయం చెప్పనన్న, మీకు అడ్డొచ్చాను. నేను బైక్ పట్టుకోవడానికి మా అమ్మగారు అయితే నేర్చుకోకుండా నువ్వు ఎక్కొద్దు వెళ్ళొద్దు నాన్న, ఏదన్నా జరిగితే నా నేను తట్టుకోలేనని నాకు చెప్పారన్న.
నేను అదే చెప్తున్నా, నిన్ను మీ అమ్మగారు మీ నాన్నగారు ముద్దు చేశారు కాబట్టి నువ్వు చెడిపోయావని చెప్తున్నాను నేను.
అది నేర్చుకో
గారాబం చేశారు
అది అవునన్న, అది నేర్చుకోకుండా ఎక్కి తోలింది నేనే కదన్న.
అదే, అందుకే నేను చెప్తుంటాను. ఉదాహరణ చెప్పారు, నువ్వు బైక్ చేసావంటే యాక్సిడెంట్ చేసావంటే తప్పు నీది కానీ బైక్ కాదు కదా. అలానే నువ్వు చెడిపోయావంటే మీ అమ్మగారు మీ నాన్నగారు పెంపక లోపం అది.
అవునా?
దీన్ని ఒప్పుకొని తీరాలి ఎవడైనా సరే.
అంటే నా వేలో ఏ తల్లిదండ్రులు బిడ్డలు చెడిపోవాలని చూడరు కదన్న.
చూడరు, ముద్దు చేస్తారు, ముద్దు చేస్తేనే చెడిపోతారు తమ్ముడు. నీకు పిల్లలు ఉన్నారు కదా, ఉన్నారు కదా, వాళ్ళని ముద్దు చేసి చూడు.
ఉన్నారన్న, ఉన్నారు
స్కూల్కి వెళ్ళకపోతే బుజ్జగి వెళ్ళ వెళ్ళలేదానికి వెళ్ళనా అంటే ఇంట్లో కూర్చోబెట్టు, వాళ్ళు ఆటోమేటిక్గా చెడిపోతారు. నువ్వు వదిలేసి వాళ్ళు ఆటోమేటిక్గా చెడిపోతారు. వాళ్ళు అడుగు రేపు పొద్దున గంజాయి కొట్టేవాడు సిగరెట్ తాగేవాడు అవుతాడు.
అన్న అన్న
తల్లిదండ్రులు ఎందుకు భయభక్తి కలిగి, అందుకే రామాయణం చదవమని చెప్పి, రామాయణం క్లియర్గా ఉంటుంది, తండ్రి మాట దవదాటకూడదు అని చెప్పి ఉంటుంది. అలా అని చెప్పి నువ్వు తండ్రి మాట దవదాటకూడదు అని చెప్పి రా భక్త ప్రహ్లాదుడు ఉన్నాడు, ఏ హిరణ్యకశిపుడు, హిరణ్యకశిపుడు దేవుడికి వ్యతిరేకంగా ఉన్నాడు అక్కడ.
ఉమ్, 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 ఉమ్.
మరి హిరణ్యకశిపుడు కూడా ప్రహ్లాదుడు చెప్తాడు నువ్వు హరినామస్మరణ చేయొద్దని చెప్పి.
ప్రహ్లాద్ తండ్రి అన్న ఆయన.
అవును, ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడు.
చెప్పండి.
అయితే అక్కడ తండ్రి మాట వినమన్నారు కదా రామాయణంలో, మరి ఇక్కడ వినొద్దని చెప్తున్నారంటే చెడు వినొద్దు, తండ్రి చెప్పింది మంచి వినండి, మంచి వింటే బాగుపడతారు.
ఉమ్,
అందుకే రామాయణం ఎన్ని చదువుకుంటేనే కొంచెం జ్ఞానం వస్తుంది మనకి, ఏ మాట వినాలి ఏ మాట వినకూడదు అనేది. మంచి తండ్రి ఉన్నాడు అనుకో, మంచి తండ్రి ఎప్పుడు మంచిగా చెప్తాడు, మనం ఆ ఆ మార్గంలో నడిస్తే మన జ్ఞానము అన్నీ వస్తాయి మనకి.
ఉమ్.
తండ్రి మాట వినలేదనుకో వాడు చెడిపోతాడు.
అదే విధంగా బై- బైబిల్లో అదే అన్న, అదే విధంగా బైబిల్లో చెడు ఉంది మంచి ఉంది కదన్న.
మంచి ఏముంది?
మంచి అంటే నేను తెలుసుకున్నంత వరకన్నా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఉంది.
ఎవరికి ఎవరు చెప్పారు? ఎవరికి ఎవరెవరికి మా మాట చెప్పారు చెప్పు?
యేసు ప్రభు వారు చెప్తున్నారు కదన్న.
ఎవరికి చెప్పాడు?
ఎవరైనా సరే ఇప్పుడు ఆజ్ఞలు
అదే ఆహా, యేసు ప్రభు సువార్త మొత్తం చెప్పింది ఎవరికి? అన్యులకు చెప్పాడా, ఇజ్రాయెల్ ప్రజలకు చెప్పాడా?
ఇజ్రాయేల్ ప్రజలు కానీ యూదులకి
మరి <laughs> అది ఆ మాట వాళ్ళకి వర్తిస్తుంది. కానీ అంటే ఇజ్రాయెల్ ప్రజలు ఎవరున్నారో ఆయన సువార్త చెప్పే టైంలో ఆయన చెప్తారు క్లియర్గా, నేను ఇజ్రాయెల్ ప్రజల కోసమే వచ్చాను తప్ప అన్యుల కోసం కాదని ఆయన స్పష్టంగా స్టేట్మెంట్ ఇస్తాడు.
అన్న.
ఇచ్చినప్పుడు నీ వలువారిగా పొరుగు వారిని ప్రేమించమని దాని అర్థం ఏంటి?
అంటే లాస్ట్
ఇజ్రాయెల్ ప్రజల్ని యూదులు యూదులు ప్రేమించుకోమని.
అవునన్నా, నేను ఇక్కడ మీ కొరకే వచ్చాను కానీ ఇంకెవరి కొరకు రాలేదని చెప్పారన్న యేసు ప్రభు వారు.
అవును, మరి దానికి ఇజ్రాయెల్ ప్రజలకు వర్తిస్తుంది కానీ నీకు నాకెందుకు వస్తుంది? నిన్ను నన్ను ఎందుకు ప్రేమిస్తారు? అలా ప్రేమించేటట్టుంటే యెహోవా ఎప్పుడు, యెహోవా కూడా బైబిల్లో ఏం చెప్పాడు పాత నిబంధనలో?
అతను అన్న
కేవలం యూదుల కోసమే ఆయన మాట్లాడాడు తప్ప ఎక్కడ కూడా అన్యుల గురించి ఆయన మాట్లాడింది లేదు.
అవునన్న, మళ్ళీ శిష్యులు చెప్పారు అన్న.
బైబిల్ అనేది కేవలం యూదులకు తప్ప అన్యులకు అది పనికి రాదు. అన్యులను వాళ్ళ దగ్గర తీరు, అన్యులను కూడా వాళ్ళ దేవుణ్ణి పూజించాలని వాళ్ళ దగ్గర వాళ్ళు ఒప్పుకోరు. అన్యుల్ని వాళ్ళకి దూరంగా పెట్టాలి అన్నం కూడా.
అవునన్న. అన్న ఒక్క నిమిషం అన్న, యేసు ప్రభు వారే అన్యుల్ని కుక్కలుగా పోల్చారన్న.
అవును.
అది ఒక స్త్రీతో అంటాడు. అయితే యేసు ప్రభు వారు చివరి గడియలో తను ఆరోహణమయ్యేటప్పుడు శిష్యులకి సర్వసృష్టికి నేనేదైతే చెప్పానో అది సర్వసృష్టి చెప్పమని చెప్పారు కదా అన్న.
సర్వ సృష్టి అంటే దాని అర్థము మొత్తం సృష్టి అని కాదు. కైసరు సర్వ సృష్టికి వెళ్ళి జనాభా లెక్కరాయమంటాడు. మీకు ఐడియా ఉందా లేదా? బైబిల్లో ఉంటది.
ఉందన్న, విన్నానన్న.
మరి కైసరు సర్వ సృష్టికి రాజా? మరి ఆ పదం అక్కడ ఎందుకు వాడారు, ఇక్కడ ఎందుకు వాడారు ఆ పదం సర్వ సృష్టి అనే పదం? సర్వ సృష్టి అంటే యూదులు చెదిరిపోయారు అప్పటికే కొన్ని దేశాల్లో. యేసు ప్రభు చనిపోయే నాటికే యూదులు కొంతమంది చెదిరిపోయారు, ఆ దేశాలకి ఈ దేశాలు పారిపోయారు. రోమన్లు పరిపాలించారు, కొంతమంది గ్రీకులు పరిపాలించారు వీళ్ళని. వాళ్ళు దెబ్బగా తట్టుకోలేక ప్రపంచ దేశాలు చాలా దేశాలకు పారిపోయారు యూదులు. సర్వ సృష్టికి అంటే కేవలం యూదులకు చెప్పమని చెప్పాడు ఆయన అక్కడ. దాని అర్థం అది తీసుకోవాలి తప్ప అందరికీ కాదది.
అన్న ఒక